మీల్స్ వ్యాపారం నడుపుకుంటున్న కుమారి గత రెండు నెలలుగా ఫేమస్ అయిపోయింది. యూట్యూబర్లు, చిన్న చిన్న ఛానల్స్ ఆమెను చుట్టుముట్టి సెలబ్రిటీని చేసేశాయి. ఆమె చేతి వంట రుచి సూపర్ గా ఉంటుందని బాగా ప్రచారం కావటంతో దూర ప్రాంతాల నుంచి కూడా ఫుడ్ పాయింట్ కు రావడం మొదలుపెట్టారు. డిమాండ్ ని దృష్టిలో పెట్టుకుని వంద రూపాయల మీల్స్ ని రెండు వందల రూపాయలు చేసింది. అయినా పన్నెండు గంటల నుంచే కిటకిట తోపులాట మొదలవుతోంది. దాంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఇవాళ పోలీసులు కేసు నమోదు చేసి కుమారి మీల్స్ బండిని సీజ్ చేశారు. సోషల్ మీడియా అతి ప్రచారం వల్ల అసలుకే మోసం జరిగిందంటూ ఆమె యూట్యూబర్స్ ని తిట్టిపోశారు. మీల్స్ వ్యాపారం నడుపుకుంటున్న కుమారి గత రెండు నెలలుగా ఫేమస్ అయిపోయింది. యూట్యూబర్లు, చిన్న చిన్న ఛానల్స్ ఆమెను చుట్టుముట్టి సెలబ్రిటీని చేసేశాయి. ఆమె చేతి వంట రుచి సూపర్ గా ఉంటుందని బాగా ప్రచారం కావటంతో దూర ప్రాంతాల నుంచి కూడా ఫుడ్ పాయింట్ కు రావడం మొదలుపెట్టారు. డిమాండ్ ని దృష్టిలో పెట్టుకుని వంద రూపాయల మీల్స్ ని రెండు వందల రూపాయలు చేసింది. అయినా పన్నెండు గంటల నుంచే కిటకిట తోపులాట మొదలవుతోంది. దాంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఇవాళ పోలీసులు కేసు నమోదు చేసి కుమారి మీల్స్ బండిని సీజ్ చేశారు. సోషల్ మీడియా అతి ప్రచారం వల్ల అసలుకే మోసం జరిగిందంటూ ఆమె యూట్యూబర్స్ ని తిట్టిపోశారు.